కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! రెగ్యులర్ చేయాలి కార్మికులందరినీ. రెగ్యులర్ చేయాలి కార్మికులందరినీ. రెగ్యులర్ చేయాలి కార్మికులందరినీ. రెగ్యులర్ చేయాలి కార్మికులందరినీ. కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పర్మనెంట్ చేసేంత వరకు, రెగ్యులర్ చేసేంత వరకు, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు, సమాన పనికి సమాన వేతనం అయ్యేంత వరకు, అంగన్వాడీ కార్మిక సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, అంగన్వాడీ కార్మిక సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత.
కల్పించాలి. కల్పించాలి.
ఉద్యోగ భద్రత.
కల్పించాలి.
ఉద్యోగ భద్రత.
స్లోగన్స్.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! పర్మనెంట్ చేయాలి కార్మికులందరినీ. రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. రెగ్యులర్ చేయాలి కార్మికులందరినీ. అంగన్వాడీ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
మళ్ళీ మీరు
ఎవరు మీరు అక్క.
అంగన్వాడీ వర్కర్స్ అయితేనేమి, పారిశుద్ధ కార్మికులు అయితేనేమి, ఈ రోజున బజారున పడ్డారు. అయినా కూడా ఈ నిరంకుశ ప్రభుత్వానికి ఇప్పటిదాకా ఎటువంటి స్పందన లేకపోవడం నిజంగా మన దౌర్భాగ్యం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఉందంటే, చేసేవాళ్ళు చేయని ఏమవుతుంది అనే ఒక నిరంకుశ ధోరణిలో ఆయన సీఎం గారు అయితే వెళ్తున్నారు. కానీ ఇది ఎంతో దూరం లేదు, పోయే కాలం దాపురించినప్పుడు ఇలాగే ప్రవర్తిస్తారు. ఈ రోజున వీర మహిళలు, సమాజంలో ఉన్నత పౌరులను తీర్చిదిద్దే అంగన్వాడీ టీచర్స్ ఈ రోజున 16వ రోజున సమ్మెలో కూర్చున్నారు. ఏమాత్రం జాలి, కరుణ అనేది, అవును వాళ్ళు ఇంతగా పాట పడుతున్నారు, ఇన్ని ఏళ్ళ నుంచి సేవలు చేస్తున్నారు అనేది మరిచి ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది నిజంగా దౌర్భాగ్యం. అలాగే పారిశుద్ధ్య కార్మికులు సమాజంలో కుళ్ళును ఏమి ప్రజల యొక్క సమాజంలో ఉండే ప్రతి గలీజునంతా క్లీన్ చేసే వ్యక్తులు ఈరోజు రాష్ట్రాన్ని లో ఉండే గలీజును కూడా తీర్చిదిద్దే టైం ఆసన్నమైంది. దయచేసి వాళ్ళ అవసరం ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళు కూడా బజారుకు పడ్డారేమో అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో అట్లా చోటు చేసుకుంది కాబట్టి ఈరోజు ప్రభుత్వం మెడలు వంచే దగ్గరలో ఉందని ఈ పూర్వకంగా తెలియజేస్తున్నాం. జై జనసేన. వీళ్ళ ఆందోళన కార్యక్రమంకి ఇంకా వీళ్ళ సమస్యలు తీర్చేంత వరకు మేము కూడా వీళ్ళకి అండగా ఉండి రాబోయే జనసేన టీడీపీ ప్రభుత్వంలో వీళ్ళ సమస్యలు తీర్చడానికి మేము ముందుండి నడిపిస్తామని వీళ్ళ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. జై జనసేన.
మళ్ళీ ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ఈరోజు సమ్మెలోకి దిగడం జరిగింది. మళ్ళీ ఈరోజు మూడో రోజు మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులకి మళ్ళీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పారిశుద్ధ్య కార్మికులకి ఎంత ఇచ్చినా కానీ తక్కువే అని ఆ రోజు చెప్పడం జరిగింది. మేమేం లక్షలు అడగడం లేదు, లేదంటే కోట్లు అడగడం లేదు. కనీస పనికి కనీస వేతనం 26,000 రూపాయలు మాకు చెల్లించాలని మేము ఈరోజు మళ్ళీ ఇక్కడ దీక్షలు కూర్చోవడం జరిగింది. దాంట్లో భాగంగా మళ్ళీ రెగ్యులేట్ చేయాలని కానీ మేము కోరుతున్నాం. మళ్ళీ ఈరోజు పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించి మళ్ళీ కరోనా నేపథ్యంలో మళ్ళీ అసలు ఎవరు చేయనంతగా వాళ్ళు ఈరోజు కరోనా నేపథ్యంలో మొత్తం ప్రమాదం అని తెలిసి కానీ ఆ రోజు పని చేయడం జరిగింది. మళ్ళీ ఈ దేశ ప్రధాని కానీ ఆ రోజు పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించి మళ్ళీ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకోవడం జరిగింది. మళ్ళీ అటువంటి పారిశుద్ధ్య కార్మికులకు ఈ రోజు వాళ్ళ కనీస పనికి కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలా, మళ్ళీ వాళ్ళని పర్మనెంట్ చేయాలా. ఇప్పటికే మళ్ళీ మనం గుర్తులేగిన చూసినట్లయితే ఎక్కడెక్కడ 3 రోజులకే చెత్తతో ఈ రోజు నిండిపోయినాయి. మళ్ళీ ఇటువంటి దుస్థితి కలగకూడదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళని వెంటనే చర్చలకి పిలిపించి వీళ్ళ సమానమైన వీళ్ళ కోరికల్ని వెంటనే ప్రభుత్వం నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంగన్వాడీ వర్కర్లకు, మీడియా వాళ్లకు నమస్కారం. ఈరోజు అంగన్వాడీ వాళ్ళము 17 రోజుల నుండి సమ్మె చేస్తున్నాము. కానీ మాకు ఇంతవరకు కూడా ఏ స్పందన లేదు. చర్చలకైతే పిలుస్తున్నారు, కానీ మాకు నిరాశనే ఇస్తున్నారు, నిరాశనే కలుగుతుంది. చర్చలకు పిలవడం ఎందుకు, మమ్మల్ని అవమానించడం ఎందుకు? మమ్మల్ని చర్చలకు పిలిచేటప్పుడు మాకు సానుకూలంగా మాకు జీతాలు పెంచుతాము అనేటట్టుగా ఉంటే చర్చలకు పిలవాలా. అసలు మాకు ఏమీ జరపడమే లేదు, ఊరికనే టైంపాస్గా మమ్మల్ని చర్చలకు పిలుస్తున్నారు. ఈరోజు మున్సిపాలిటీ కార్మికులు కూడా వాళ్ళు సమ్మె చేస్తున్నారు. కానీ వాళ్ళు చేయడం, వాళ్ళు ఒక్క రోజు 2 రోజులు వాళ్ళు పని చేయకపోతే రోడ్లన్నీ చెత్తతో ఉంటుంది, మురికి కాలువలు నిండిపోతాయి. మరి వాటర్ వదలకపోతే ఇబ్బందులు పడతాము. ఇండ్లలో ఒక రోజు 2 రోజులు నీళ్ళు రాకపోతే నీళ్ళు రాలేదంటాము, వాళ్ళు అది ఇబ్బంది పడతాము. కరెంటు వీధి లైట్లు పడకపోతే అది ఇబ్బంది పడతాము. అది గుర్తించుకోవాలా ప్రతి ఒక్కరు.
3 రోజుల నుండి సమ్మె చేస్తున్నారు. మేము 17 రోజుల నుండి సమ్మె చేస్తున్నాము. మేము వీధిన పడితే అన్నీ అలా ఎక్కడ చెత్త అలాగే ఉంటుంది. మరి అంగన్వాడీ వాళ్ళు పని చేయకోకుండా ఉండడం వల్ల గర్భవతులకు, బాలింతలకు, పిల్లలకు అనీమియా వస్తుంది అని అంటున్నాము కదా. మరి అది మెరుగుపరచాలంటే అంగన్వాడీ వాళ్ళు ఉండాలి. అది ఇప్పుడు మేము 17 రోజుల నుండి ఉన్నాము, కానీ వాళ్ళు గుర్తించడమే లేదు. అనీమియా వచ్చి గర్భవతులు మరి పిల్లలు, బరువు తక్కువగా ఉండే పిల్లలకు మరి ఇప్పుడు ఎవరు గుర్తిస్తున్నారు? సచివాలయం వాళ్ళు గుర్తిస్తున్నారా? మరి మా పనులైతే, అంగన్వాడీ వాళ్ళ పనులైతే సచివాలయం వాళ్ళు బీగాలు పగలగొట్టేసి తీసి వర్క్ చేస్తామని పోయినారు. కానీ ఎవరు ఏం చేసిండేది లేదు. మరి ఈరోజు సిద్ధంగా ఉన్నాయి అక్కడ మున్సిపాలిటీ వాళ్ళవి పరకలు అవన్నీ, పారలు అవన్నీ తీసుకొని చేయొచ్చు కదా ఈరోజు సచివాలయం వాళ్ళు వచ్చి అని మేము ఈ సభాముఖంగా వేడుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మె మూడో రోజుకి చేరుకుంది. ఈ మూడో రోజు సమ్మె రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు చెవులో పూలు పెట్టుకుని నిరసన కార్యక్రమం తెలుపుతున్నాము. ఈ నిరసన కార్యక్రమానికి మరియు అదేవిధంగా నిరవధిక సమ్మెకు మద్దతుగా ఇచ్చినటువంటి జనసేన నాయకులకి, మరి అదేవిధంగా అంగన్వాడీ నాయకులకి, అంగన్వాడీ టీచర్లకి అందరూ ఈ నిరవధిక సమ్మెకు మద్దతుగా ఇచ్చినారు. ఈ మద్దతు మాకు ఎందుకు ఇస్తున్నారంటే, ఈ మున్సిపల్ కార్మికులు పొద్దున ఉదయం లేచి 4 గంటలకు లేచి వీధులను శుభ్రం చేసి, కాలువలు తీసి, అదే రాత్రి అనక పగలనక ఇదే విధంగా కష్టపడుతున్నారు. కాబట్టి సిపిఎం నాయకులైతే ఏమి, జనసేన నాయకులైతే ఏమి, అంగన్వాడీ కార్మికులైతే ఏమి, ఈ కార్మికులందరూ ఏకంగా మా మున్సిపల్ కార్మికులకు మద్దతుగా ఇస్తున్నారు కనుక వీళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే నేను ముక్కుసూటిగా మాట్లాడుతున్నాను. మేము ఈ రోజు సమ్మె మూడో రోజు ప్రారంభించాము. అయినా ఈ ప్రభుత్వానికి ఏమైనా చీమ కుట్టినట్లనే ఉందా? మేమేమడుగుతున్నాం? మా కనీస సమస్యలు అడుగుతున్నాం. అదే ఏమి పర్మనెంట్ చేయాలని నువ్వు ఇచ్చినదే కదా పాదయాత్రలో. ఆ రోజు ఏమి ఇచ్చినావు? సమాన పనికి సమాన వేతనం ఇస్తాము, రెగ్యులర్ చేస్తాం, కార్మికులందరూ రెగ్యులర్ చేస్తానని నువ్వు ఇచ్చిన పాదయాత్రలో నీ మాట నిలబెట్టుకోవాలని ఈ రోజు సభ అడుగుతున్నాము. అదేవిధంగా అసెంబ్లీలో బల్ల గుద్ది ఆనాడు టీడీపీ ప్రభుత్వం నాయకత్వంలో ఉన్నప్పుడు, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు బల్ల గుద్ది అవుట్సోర్సింగ్ కార్మికులందరూ పర్మనెంట్ చేస్తానన్నాడు. నువ్వు ఏమైంది ఆ మాట? ఆ మాట నిలబెట్టుకోమని ఈ సభా సందర్భంగా తెలుసున్నా. కానీ అదేవిధంగా అంగన్వాడీ కార్మికులు ఈ రోజు 17 రోజులైంది సమ్మె లేదుకి. కనీసం ఈ అంగన్వాడీ సమస్యలు మీకు ఏమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా పడుతున్నాయా? ఈ కార్మికులు ఏ పాపం చేసినారు? కానీ ఉదయం లేవగానే వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ సేవ చేయరు, ఈ కార్మికులు సేవ చేస్తారు. ఈ సమస్యలను పట్ల చర్చలకు పిలుస్తావు, చర్చలకు పిలిచి ఏం న్యాయం చేస్తున్నావు నువ్వు? చాలీ చాలని జీతాలు ఇస్తున్నావు. ఈ చాలీ చాలని జీతాల్లో వాళ్ళ సంసారం ఏమైనా అనుకుంటారు? వాళ్ళ పిల్లలకి ఆరోగ్యాలు చెడిపోతే, వాళ్ళ భర్తకు ఆరోగ్యం చెడిపోతే, వాళ్ళకి ఆరోగ్యం చెడిపోయినా కానీ హాస్పిటల్కి పోతే ఈ రోజు దాదాపు 50 నుండి లక్షల్లో ఖర్చు అవుతుంది. నువ్వు ఇచ్చే జీతం ఎంత?
కనీసం 11,000 రూపాయలు. మున్సిపల్ కార్మికులకు జీతం ఎంత ఇస్తున్నాం? 15,000 రూపాయలు. ఈ 15,000 రూపాయల్లో కానీ, ఈ 11,000 రూపాయల్లో కానీ ఈ కార్మికులు ఏ విధంగా బతుకుతారు? కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇదే ముక్కుసూటిగా వేస్తున్నాము. నువ్వు గిన చర్చలకు పిలిచని ఎడల మేము ఇదే విధంగా ఉంటే అంగన్వాడీ కార్మికులు కానీ, పారిశుద్ధ కార్మికులు కానీ ఈ సమ్మెను విరుద్ధంగా, అంటే ఏదైనా కానీ ఈ ప్రభుత్వం ముఖాముఖిగా కొట్లాడడానికైనా సిద్ధంగా ఉన్నామని ఈ సభా సందర్భంగా తెలియపరుస్తున్నాము. సమస్యల కార్మికుల పరిష్కారం అయ్యేంత వరకు, ఇంజనీర్ కార్మికుల స్కిల్ సెమీ స్కిల్ ఇచ్చేంత వరకు, ఇంజనీర్ కార్మికుల స్కిల్ సెమీ స్కిల్ ఇచ్చేంత వరకు, ఇంజనీర్ కార్మికుల స్కిల్ సెమీ స్కిల్ ఇచ్చేంత వరకు కార్మికుల ఐక్యత, కార్మిక.